మీరందరూ తల దించుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ ఫోన్. దీన్ని తల దించుకొని చూడాలి, ఇది తల దించేలాగా చేస్తుంది. జాతీయ జెండా మనల్ని తల ఎత్తుకునేలాగా చేస్తుంది. కాబట్టి జాతీయ జెండా వైపు చూడండి, మొబైల్ ఫోన్ల మీద చూడకండి. ఇది మనల్ని తల దించుకునేలాగా చేసే వస్తువు. కాబట్టి దీని గురించి మాట్లాడతాను. మొదట ప్రధానంగా మీ కాన్సన్ట్రేషన్ అంతా దెబ్బతినడానికి ప్రధానమైన కారణం ఈ ఫోన్. పీవీ సింధు తెలుసా మీకు? తెలుసు, కనీసం ఆనందం. పీవీ సింధు తెలుసు. పీవీ సింధు అనే అమ్మాయి మన భారతదేశానికి 2 మెడల్, సిల్వర్ మెడల్ తీసుకొచ్చింది, ఇంకోసారి బ్రాంజ్ మెడల్ తీసుకొచ్చింది. ఆ అమ్మాయికి మొత్తం దేశమంతా కూడా జై జైకారాలు కొట్టారు. ఆ జై జైకారాలు ఎవరికి వెళ్ళాయి? భారత మాతకు. అది ఏదైనా సాధించాలంటే ఆ విధంగా సాధించాలి. మరి ఆ సింధు ఈ ఫోన్ గురించి ఏమనిందో తెలుసా మీకు? ఎవరైనా చదివారా? ఆమె ఇంటర్వ్యూ చదవండి. ఒలింపిక్స్ మెడల్ వచ్చిన తర్వాత ఆవిడ ఇంటర్వ్యూ పేపర్లో వచ్చింది. ఆవిడ ఏం చెప్పిందో తెలుసా? ఒలింపిక్స్కి 4 నెలల ముందు నేను నా సెల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేసి నా బ్యాంక్ లాకర్లో పడేశాను అని. ఎందుకు అని అడిగారు ప్రెస్ వాళ్ళు. ఇది నాకు ఎంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేసేదంటే, నేను గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలంటే ఏదో ఒక ఫోన్ వస్తుంది, ఏదో ఒక మెసేజ్ వస్తుంది, దానితో నా కాన్సన్ట్రేషన్ దెబ్బతినడం వల్ల నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. నన్ను ఏదైతే డిస్టర్బ్ చేస్తుందో, నన్ను ఏదైతే లక్ష్య సాధనలో ముందుకు తీసుకువెళ్ళట్లేదో దాన్ని పక్కన పడేయాలని నిర్ణయించుకున్నాను, దీన్ని పక్కన పడేశాను అని చెప్పింది. భారతదేశానికి 2 మెడల్స్ తీసుకొచ్చాము. కాబట్టి ఏదైతే మన లక్ష్య సాధన కోసం మనల్ని ముందుకు వెళ్ళనివ్వట్లేదో దాన్ని పక్కన పడేయాల్సిన అవసరం ఉంది. అందుకని చెట్టు చుట్టూ ఉన్న కలుపు మొక్కల్ని కూడా తీసేస్తాం మనం. ఎందుకంటే ఆ కలుపు మొక్కల్ని తీసేయకుంటే చెట్టు పెరగదు, కలుపు మొక్కలు పెరుగుతాయి. కాబట్టి మీ చుట్టూ ఎదుగుతున్న కలుపు మొక్కలేంటో ఆలోచించి మీరు గనక పక్కనకు పడేస్తే మీరు కూడా బ్రహ్మాండంగా పెరుగుతారు, లేకుంటే కలుపు పెరిగిపోతుంది. కాబట్టి ఆ అమ్మాయి మొదట వదిలేసింది సెల్ ఫోన్, రెండవది ఐస్ క్రీమ్. సింధుకి ఐస్ క్రీమ్ చాలా ఇష్టం, ఎందుకంటే సింధు నాకు బాగా పరిచయం. అమ్మాయిని అడిగాను, అమ్మ నీ ఇంటర్వ్యూ చూశాను, ఎందుకు ఐస్ క్రీమ్ వద్దన్నావు నువ్వు అంటే, ఆమె అంకుల్ నేను యాక్చువల్గా ఎంత లైట్గా బరువు ఉంటే అంత మంచిది, ఎందుకంటే నేను ఇక్కడి నుంచి పరిగెత్తాలి, కోర్టులో అక్కడికి వెళ్ళాలి, వెనకాలకి రావాలి, షాట్స్ కొట్టాలి, వాళ్ళు వేసే డ్రాప్ షాట్స్ ఎత్తాలి, ఇవన్నీ అంటే నా బాడీ చాలా యాక్టివ్గా ఉండాలి. కానీ ఎప్పుడైతే ఐస్ క్రీమ్ తింటానో నా బాడీ వెయిట్ పెరుగుతుంది. ఒక కప్పుతో నేను ఆగను, ఇంకా 3-4 కప్పులు తినాలనుకుంటాను.
ఏరా ప్రాబ్లమా? బరువు గ్రాములు పెరిగినా కూడా నేను ఆ విధంగా వెళ్ళలేనని చెప్పేసి ఆ అమ్మాయి 4 నెలలు ఐస్ క్రీమ్ తినడం కూడా మానేసింది. కాబట్టి త్యాగం ఎప్పుడైతే చేస్తామో దానికి ఫలితం లభిస్తుందని పీవీ సింధు దగ్గర నుంచి మీరందరూ కూడా నేర్చుకోవాల్సిన అంశం.